ఏం రాయకపోయినా
అలాగే రాయకుండా ఎలా ఉండాలి? రాస్తూనే ఉన్నాం కదా. అలాగే మరి అన్ని చోట్ల
ఎలా రాస్తున్నారు? రాయడం అనేది మీరు కొత్తగా ప్రారంభించేదే కదా,
అతుకుపోయాం కదా శారద అనే దాంట్లో.
అలవాటు అది.
అలవాటుని అదే తప్పించుకోవాలంటే
ఎందుకు తప్పించుకోవటం అవసరం ఏముంది?
మరి ఇదే ఇవన్నీ ఇలా
ఏమి లేదు, ఇవన్నీ ఏమి లేదు. పోలీసు ఉద్యోగం చేస్తే మొదటి రోజు లేడీ పోలీస్ అనుకోండి, శారద అంటే మీకు 441 అని ఒక నెంబర్ ఇస్తారు వాళ్ళు డ్యూటీలో చేరుతుంది.
అవును.
కానీ అది మీకు అలవాటు ఉండదు.
ఉమ్,
441 అని అరిస్తే మొదటి రోజు మీరు పలకరు, గమ్ముగా ఉంటారు.
ఉమ్,
శారద అంటేనే లేచి నిలబడతారు.
ఉమ్,
కానీ మీ నెంబరు మీకు పరిచయం అయ్యే కొద్దీ ఒక మాసం గడిస్తే 441 అంటే ఎస్ఆర్ అంటే ఆటోమేటిక్గా నిలబడతారు.
ఆ, అవును. ఉమ్.
అది జరిగేది.
అదే ఇప్పుడు దానికి అలవాటు పడిపోయాం కదా, వెనక్కి వెనక్కి రావడానికి.
ఆ విషయం తెలిస్తే వెనక రావటం ఏముంది? రావటాలు పోవటాలు ఏం లేదు. మీకు నంబరు పరిచయం అయినా ఉండేది మొదట్లో ఉన్న మీరే, పరిచయం కాకముందు ఉన్నది మీరే. అట్లా అనిపిస్తుంది, ఇంకేం లేదు.
ఏదైనా ఇప్పుడు మీ స్థితికి మా స్థితికి తేడా ఉంది కదా, మీరు అలా నిలబడి ఉంటున్నారు.
ఏమో అది ముందుగా మీరే చెప్పేస్తున్నారు తేడా ఉందని, కాబట్టి తేడా ఉంటుంది అంతేగాని ఉండి తేడా అంటూ లేదు అసలు. అది ముందు మీరు అంగీకరించేస్తున్నారు తేడా ఉంది అని అన్నాక ఇంక ప్రతీదీ మీకు ఆ తేడాతోటే అవుతుంది. ఇంకేం లేదు.
అంటే నాకు అందరూ మామూలుగా వన్ బై వన్ అదే అఖండము ఖండమై కనిపిస్తుంది కదా, డివైడ్ అయిపోయి. అలా కాకుండా ఒక దీనిలోనే ఉండి అదే స్పేస్లో.
ఇప్పుడు కుటుంబం ఉంది, కుటుంబంలో తల్లిదండ్రులు ఉన్నారు, కొడుకు కూతురు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రి ఉన్నారు. వీళ్ళందరూ మొదట ఒకరిని చూపించి ఎవరంటే తాత అంటారు, ఒకరిని చూపిస్తే అవ్వ అంటారు, ఇంకొకరు తల్లి ఎవరు తండ్రి ఎవరు కుటుంబంలో అంటే నేను తల్లిని ఆయన తండ్రి అని అంటారు. బిడ్డలుంటే వాళ్ళ పేర్లు చెప్తారు. కానీ నిద్రలేసి మాట్లాడేటప్పుడు వాళ్ళందరూ కూడా నేను నేను నేనని ఉపయోగిస్తారు పదం.
ఉమ్, ఉమ్,
ఈ ఇంట్లో ఉండే 10 మంది పేర్లు కాగితంలో రాసుకోండి, నేను నేను అని 10 నేను తయారవుతాయి.
ఉమ్.
ఈ 10 నేనుల్లో వేరే వాళ్ళ దగ్గర ఇచ్చి ఏ నేను తల్లి ఏ నేను తండ్రి అని అడిగితే చెప్పగలరు. అన్ని నేను నేనే అంటారు. ఇప్పుడు కూడా అదే, మీరు నేనంటున్నారు, ఆయన నేనంటుంది, ఆమె నేనంటుంది, నేను నేనంటున్నాను.
మీరు కాయిన్ కి బోత్ సైడ్స్ చూడగలుగుతారు, మేము ఒక్క సైడే చూస్తున్నాం కదా. అదే అంటే ఒక
ఎట్లా ఏం లేదు, నేను మాత్రం ఎప్పుడు చూసినాను.
ఉమ్.
విషయం తెలిసింది కాబట్టి చెప్తున్నాను అంతే.
అదే మరి మాకెప్పుడు తెలుస్తుంది? మా కళ నుంచి మేము ఎప్పుడు నిద్ర మేలుకొని.
నేను నా కళ్ళ నుంచి బయటపడేది ఎప్పుడని నేను ఆలోచిస్తున్నాను.
<laughs>
మీ గుడ్డోళ్ళు వచ్చి కాళ్ళు తాకి దండం పెట్టుకుని పోతారు. వెళ్ళిన తర్వాత నాకు అనుమానం వస్తుంది, ఈ రెండు పాదాల్లో ఎవరు ఉండదేమో రహస్యం చెప్పేది ఏంటి.
లేదు అంటే
అందరూ నాకు నేను కూడా ఊరికి దండం పెట్టుకుంటున్నాను, అదే దాంట్లో ఉంటే మరొకటి దొరకలేదు.
ఫార్మ్లెస్ స్టేట్, ఫార్మ్లెస్ గా ఈ స్పేస్ ని చూడాలని కదా ఇప్పుడు.
స్పేసే చూస్తుండేది, ఫార్ములెస్ స్పేసే చూస్తుంది, కానీ నేను చూస్తున్నానని అనుకుంటుంది.
అవును, ఆబ్జెక్ట్స్ అన్ని కనపడుతున్నాయి కదా, ఫామ్ అదే బోత్ కనపడుతున్నాయి స్పేస్.
ఇప్పుడు కూడా చూసేది స్పేసే, కానీ మీరేమంటున్నారు, నేను చూస్తున్నాను అంటారు.
అంటే ఎప్పటికీ ఆ సీకర్ ఎప్పటికీ అలా ఉండట్లేదు కదా.
ఎప్పటికీ అలాగే ఉండేది, లేమనుకోవటమే కారణం దీనికి. స్పేస్ ఏ స్థితిలో ఉందో ఆ స్థితిలోనే ప్రస్తుతం మీరుండేది కూడా.
ఈ గురువు గారు చెప్పేది ఏంటంటే, నేను అన్న పదాన్ని నువ్వు ప్రతి నిమిషం కూడా నేను సాధు నేను సాధు కాదు. వాడు చెప్పేది బాగా అవగాహన చేసుకుంటే ఒక కళలో మనం ఉన్నాం, అది బయటికి రావాలంటే కొంత టైం కావాలి. ఇప్పుడు నువ్వు కుటుంబంలో తిరుగుతున్నావు
నేను కల్లో ఉన్నాను అనేది నేనే, లేదు నేను కళ్ళ నుంచి బయట వచ్చినాను అనేది నేనే.
అని నేననేది అది అవన్నీ నువ్వు కుటుంబంలో ఉన్నావు.
అవన్నీ.
ఒక వయసు ఒక ఇది వస్తే నీకు వచ్చేస్తుంది అంటారు గురువు గారు. ఇప్పుడు అనేది టైం ఉంది నీకు అంటారు.
లేదు వచ్చేసి ఉన్నావని నేను చెప్పేది ఇంకొస్తావని కాదు.
బాగా ప్రశ్న కరెక్ట్గా అడుగు శారద, కరెక్ట్గా అడుగు.
అలా
చేపలు పట్టుకొస్తారు.
సరే.